ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము నాగుల చవితి. అంటే కార్తీక మాసంలో శుద్ధ చవితి తిథి, కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి. ఇది హిందువులు జరుపుకునేటువంటి పండుగ. ఇది కార్తీక మాసం దీపావళి అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి నాడు చతుర్థి నాడు నాగదేవతలను పూజిస్తూ జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి నాగదేవతలకు చలిమిడి, చిమ్మిరి వంటి నైవేద్యాలు సమర్పించి సర్పదోష నివారణకు, కుండలిని శక్తి జాగృతానికి పూజలు చేస్తారు. ఈ రోజున మరి చలిమిడి అనంటే బియ్యం నానబెట్టి వడేసి అది మిక్సీలో వేయటము, దంచటము చేయటము, అలాగే బెల్లం కూడా కలిపి దంచుతారు. దాన్ని స్టవ్ మీద పెట్టరు, పచ్చిదే చలిమిడి అని చేస్తారు. అలాగే చిమ్మిరి, నువ్వులు బెల్లము కలిపి దంచి చిమ్మిరి చేయటము. ఈ విధంగా ఈ రెండింటిని కూడా మరి ఆ పుట్ట దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ పుట్టలో అది వేయటము, అలాగే ఆవు పాలు కూడా పోయటము జరుగుతుంది. ఎక్కువగా మరి ఈ పచ్చివి ఇలాగే అన్నమాట, అది స్టవ్ మీద పెట్టి వేడి చేయరు. చిమ్మిరి, చలిమిడి ఈ రెండిటిని సమర్పిస్తారు. పూర్వజన్మ పాపాలు లేదా కుజ కాలసర్ప దోషాలు పోగొట్టడానికి ఈ పూజ అనేది చేస్తారు. కుండలిని శక్తిని జాగృతం చేయడానికి, స్థిరంగా ఉంచడానికి ఇది సహాయపడుతుంది అని చెప్పేసి భక్తులు నమ్ముతారు. ప్రకృతిలో భాగమైన పాములని గౌరవించడం, వాటికి ప్రాముఖ్యతను ఇవ్వటం కూడా ఈ పండుగ యొక్క ఉద్దేశము. ఈ రోజున ఉపవాసము ఉంటారు. ఉదయాన్నే పుట్ట వద్దకు వెళ్ళి పాలు పోస్తారు. నాగదేవతకు చలిమిడి, చిమ్మిరి, పాలు, పండ్ల వంటివి నైవేద్యంగా పెడతారు. శివుడు పామును ధరించడం, విష్ణువు శేషనాగుపై పడుకోవటం వంటి పురాణాల ఆధారంగా పాములకు ప్రాముఖ్యత అనేది ఉంది. సాధారణంగా కార్తీక మాసంలో దీపావళి అమావాస్య తర్వాత వచ్చేటువంటి చతుర్థి తిథి నాడు నాగుల చవితిని జరుపుకుంటూ ఉంటాం. అయితే కొందరు శ్రావణ శుద్ధ చతుర్థి నాడు కానీ పంచమి నాడు కానీ కూడా ఈ పండుగని జరుపుకుంటూ ఉంటారు. ఒక అంటే కొన్ని ప్రాంతాల వారు నాగుల చవితి అని కార్తీక శుద్ధ చవితి తిథి నాడు చేసుకుంటారు. కొంతమంది శ్రావణ చవితి కానీ పంచమి కానీ, శ్రావణ పంచమి అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుద్ధ చవితి కానీ పంచమి తిథి నాడు కానీ ఇది వేడుక జరుపుకుంటుంటారు. ఈ పండుగ అనేటువంటి జరుపుకుంటూ ఉంటాము. ఏది ఏమైనా పాముల్ని కూడా గౌరవించటము అనేటువంటిదే ఇక్కడ తెలియచేస్తున్నటువంటి అంతరార్థం. అలాగే దీని చవితి పరమార్థం అనేది కూడా ఉంది. పాములు భూమి అంతర్భాగంలో నివసిస్తూ భూసారాన్ని కాపాడుతాయి. సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా నాగులను పూజించటము మన ఆచారం. పుట్టలో పోసే పాలు పాములు తాగవని అందరికీ తెలిసినటువంటి సత్యమే. అయితే నాగుల చవితి నాడు మనం పుట్టలో వేసే పిండి పదార్థాలు, నువ్వులు, బెల్లం, ఇతర పదార్థాలు తినేందుకు క్రిములు చేరతాయి. వాటిని తినడానికి కప్పలు, ఎలుకలు ఆ పుట్టల్లోకి చేరుతాయి. అవి పాములకు ఆహారంగా మారతాయి. అలా పాములు తమ నివాసాల నుంచి బయటకు రాకుండానే వాటి స్థానాల్లోనే ఆహారం లభిస్తుంది. ఫలితంగా పాములకు ప్రాణహాని, వాటి వలన మనకు హాని రాకుండా నివారించగలుగుతాము. ప్రజల వల్ల వాటికి హాని కావు, పాముల వల్ల మనుషులకి హాని కాకుండా అవి పుట్టలోనే ఉండటం అనేది జరుగుతుంది. అలా మనము పుట్టలో పాలు పోయటము, చలిమిడి, చిమ్మిరి అవి సమర్పించటము, ఇవి చేసుకోవడం వలన యథార్థంగా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే కాలసర్ప దోషము అని చెప్పేసి ఉంటూ ఉంటాయి కొంతమంది జాతక రీత్యా వాళ్ళకి కావచ్చు. అలాగే కుజ మహర్దశ నడుస్తున్నటువంటి వాళ్ళకి కానీ, కుజ అంతర్దశ నడుస్తున్నటువంటి వాళ్ళు కానీ తప్పనిసరిగా, లేదా కుజ దోషము ఉన్నటువంటి వాళ్ళకి కానీ వాళ్ళు తప్పనిసరిగా మరి అందరూ కూడా చేస్తుంటారు, ప్రతి ఒక్కళ్ళు నిర్వహిస్తుంటారు. కానీ ఈ విధంగా కాస్త ఏమన్నా జాతకపరంగా దోషాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోయటము అనేది విశేషము, విశిష్టత.